ఎవరైతే గీతికా రామచంద్ర పీఠంలో ఆంజనేయ స్వామి వారు, అంటే ఇక్కడ ఉండేది అభయ ఆంజనేయ స్వామి పంచలోహాల విగ్రహం అన్నమాట. ఆంజనేయ స్వామి ఇక్కడ స్థిర నివాసంగా ఉంటారు. ఇక్కడ ఆంజనేయ స్వామికి ప్రత్యేకమైనటువంటి శక్తి కలిగి ఉన్నారు ఆయన. ఈ శక్తివంతమైనటువంటి ఆంజనేయ స్వామికి రామ్ రామాయ నమః మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహార మాం రక్ష శ్రీయం దాపేమ ప్రభో హం పవనానందనాయ స్వాహ రామ్ రామాయ నమః అనే మంత్రంతో ఎవరైతే పూజలు చేస్తారో ఈ మంత్రంతో నలభై రెండు రోజులు మండల పూజలు, అదేవిధంగా ఎనభై ఒక్క రోజులు ప్రత్యేక పూజలు చేస్తారు. వారి కుటుంబంలో వాళ్ళ కుమారులకు కానీ, వాళ్ళ పుత్రు కుమార్తెలకు కానీ, వారి కోడళ్ళకు కానీ, వాళ్ళ అల్లుళ్ళకు కానీ ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు వారు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. అదేవిధంగా వారి పుత్ర సంతానానికి కానీ పుత్రికా సంతానానికి కానీ అప్పులు ఉన్నప్పుడు వారి అప్పులు తీరిపోయి వారు ధనవంతులవుతారు. అందువలన ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో రోగాల పాలైనా తీవ్రమైన అప్పుల పాలైనా సరే గీతికా రామచంద్ర పీఠంలో ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు చేసినట్లయితే వారి యొక్క సమస్యలు తీరతాయి.